కేసుర్గం కోరుకొండ మండలం బూరూపూడి గ్రామంలో భక్తులు బలరామకృష్ణ గారు సతీమణి అనేటువంటి వెంకటలక్ష్మి గారు జన్మదిన వేడుకలు ఇవాళ బూరుపూడిలో గ్రామ పెద్దలు కావచ్చు కంటకేశ్వర గారు ఇంకా చాలా మంది పెద్దలు జనసేన నాయకులు అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు అలాగే వీర మహిళల ఆధ్వర్యంలో ఇవాళ కేక్ కటింగ్ చేసుకున్నాం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఇవాళ భక్తులు వెంకటలక్ష్మి గారు జన్మదిన వేడుకలు ప్రతి గ్రామంలో కూడా అంగరంగ వైభవాలు ఈ చాలా చోట్ల మజ్జిగ వితరణ కార్యక్రమాలు భోజనాలు పెట్టడం కావచ్చు అలాగే పిల్లలకి వృద్ధులకి అన్ని చోట్ల కూడా ఇలా భోజన వితరణ చేయడం మజ్జిగ పంపిణీ చేయడం చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు ఏ గ్రామానికి రాబోయే స్వచ్ఛందంగా వచ్చి ఇవాళ కార్యక్రమాలు చేయడం జరిగింది అదే ఉద్దేశంతో మేము పూరిపూడి గ్రామంలో కూడా ఇవాళ వెంకటలక్ష్మి గారి జన్మదిన వేడుకల్లో మేము పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది అలాగే మా వీరమహిలతో పాటు పాల్గొన్న అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ మా వెంకటలక్ష్మి గారికి భగవంతుని దయ వల్ల ఆయుర్ ఆరేకుల ఇచ్చి ఇంకా వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరేకులతో బతక ఉండాలని మనస్ఫూర్తిగా ఒక ఒక అడపు అడపా శ్రీనివాస్కే కూడా నేను వాళ్ళ కుటుంబ మిత్రుడిగా కూడా నేను కోరుకుంటాను వెంకటలశ్వమి గారు కుట్టినరోజు సందర్భంగా భక్తులు వెంకటేశ్వర గారు మహిళా నాయకురాలుగా మన రాజానార నియోజకవర్గంలో గతంలో నీరుకొండ వెంకటత్తరమ్మ గారు ఓరి పశ్చిమమ్మ గారు లాంటి మహిళా ఎమ్మెల్యేలు మనం చేయడం జరిగింది అలాగే భక్తులు వెంకటేశ్వర వెంకటేశ్వరి గారు కూడా మన నియోజకవర్గంలో మహిళా నాయకురాలుగా ఎదగాలని రాజకీయంగా పైకి రావాలని అదే విధంగా భక్తులు వెంకటలక్ష్మి గారు సామాన్యంగా చేయలేదండి కృష్ణ పరమాత్ముడు నరకాసురుడు చెప్పినప్పుడు ఆయన వల్ల కొద్దిగా సత్యభామ చేస్తుందంటే పని అలాగే భక్తులు వెంకటర లక్ష్మి గారు భక్తులు బలరామకృష్ణ గారు చేతుర్వాదులుగా ఉండి ఈ వేళ ఈవేళ ఇంత అత్యధిక మెజార్టీతో మన నియోజకవర్గంలో ఈ ఉమ్మడి మన కూటమి అభ్యర్థి గెలిచాడు అంటే భతులు బలరామకృష్ణ గారు దానికి ముఖ్య కారణభూతురాలు మహిళల్లో అందరిలో కూడా భూతల వెంకటలక్ష్మి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని బొత్తుల వెంకటలక్ష్మి గారిని మనసావచ కర్మణ వారిని భగవంతుడు అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి వెంకటలక్ష్మి గారు వెలుగు పొందాలని చెప్పేసి మా అభిప్రాయం అటువంటి వెంకటలక్ష్మి గారికి వాళ్ళ జన్మదిన శుభాకాంక్షలు మాకు ఊరు గ్రామం తరపున మహిళలు పిల్లలు పెద్దలు తినలేకుండా అందరూ కూడా వారందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ ఈ కార్యక్రమాన్ని ందుకు శ్రీనివాస్ తెలియజేస్తున్నాను ముందుగా భక్తులు వెంకటలక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి కోరుకొండ మండలం ఉరుగుపూడి గ్రామం మా మహిళల తరపున వెంకటలక్ష్మి గారికి జన్మదిన శుభాకాంక్షలు మీరు నుండి నోరేలు ఆరోగ్యంగా ఉండాలని ఉన్నత స్థాయికి వెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులు వెంకటలక్ష్మి గారు వేరే మహిళ అనే నేను చెప్పుకుంటాను ఎందుకంటే ఆవిడే మా ఆదర్శం అండి సో ఈ కోటమి ప్రభుత్వం వచ్చాక నేను ధైర్యంగా ఊరుపూడి గ్రామంలో ఒక నెట్ సెంటర్ పెట్టి ఒక గృహిణిగా ఉండే నేను బయటకు వచ్చానంటే దానికి కారణం కోటమి ప్రభుత్వం అని చెప్తాను అయితే వెంకటలక్ష్మి గారు ఒక గృహిణిగా ఉండి రాజకీయంలో మాత్రం ఒక లక్ష్మి జాన్సీ లక్ష్మీబాయి లాగానే రాణిస్తున్నారు ఆమె ఒక చిన్న జడ్పీటీసీ సిటీ నుంచి ఒక రాష్ట్ర స్థాయికి వరకు ఎదిగారంటే ఆమె ఎంతో ధైర్యవంతురాలని నేను చెప్పుకుంటున్నాను ఈ ఈరోజు మేమందరం కూడా ఆదర్శంగా తీసుకుంటూ మరి అన్ని విధాలుగాను ఆమె వెనకాల మేము ఉన్నామని అలాగే మా మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాలండి ఏ విషయంలో కూడా అయినా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మా ఇంత కార్యక్రమాన్ని జరిపించినా మరి నా ఆడపా శ్రీనివాస్ గారు అన్నయ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను